Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. ఆగస్టు నెల అంతా కూడా రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ఎవరెవరికి ఏ ఏ రాసుల వాళ్లకు ఎలా ఉంటుంది అనేటువంటి దాని మీద ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. ఆగస్టు నెలాఖరు వరకు కూడా కుజ గురువులు ఇద్దరూ కూడా వృషభములో ఉంటున్నారు. శని స్వస్థానములో స్వక్షేత్రములో ఉండి కుంభములో ఉండి వక్రదృష్టితో చూస్తూ ఉన్నాడు అనేటువంటిది కూడా గతంలో చాలా వీడియోలు చేసి చెప్పాం. గురువు గనక మీ మీ లగ్నములో పుట్టినటువంటి వాళ్ళ వ్యక్తిగతమైన జాతకములో అనుకూలముగా ఉంటే తప్పకుండా సత్ఫలితాలు ఇస్తాడు. కొంచెం ఏదైనా కుజగురువులు ఇద్దరూ కూడా ఏదైనా ఉండకూడని స్థానాల్లో మీ లగ్నాన్ని బట్టి ఉన్నారు అంటే కొన్ని ఇబ్బందులు జరుగుతాయి. అందుకని ఎవరికి మేలు ఎవరికి మేలు కాదు అనేటువంటి విషయాన్నే ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. కుజుడు అనేటువంటి గ్రహము, గురువు అనేటువంటి గ్రహాలు రెండూ కూడా వృషభములో ఉండేటువంటి దాని వలన ఎవరి ఎవరికి ఏ ఏ రాశి వాళ్లకు ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటిది ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. అయితే మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకుని ఒకవేళ ఏదైనా మీ జాతకములో లోపము ఉంటే దాన్ని సర్దిద్దుకోగలరు అనేటువంటిది తెలియజేస్తున్నా. ఎందుకు? మనము స్నానము చేసి గుడికి వెళితే కదా గుళ్ళో ఉండేటువంటి పవిత్రత భగవద్ అనుగ్రహం మనకు కలుగుతుంది. మనము స్నానం చేయకుండా మనం గుళ్ళోకి వెళ్ళి గుడిలో ఉండేటువంటి పవిత్రత మనకు రాలేదు అంటే ఎలా? అందుకని వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఉన్న లోపాలను సర్దిద్దుకుంటే తప్పకుండా మీకు మేలు జరుగుతుంది అనేటువంటిది తెలియజేస్తున్నాను. మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి ఈ ఆగస్టు నెల అంతా కూడా. ఈ ఆగస్టు నెలలో మిథున రాశి వాళ్లకు అనుకూలవంతమైనటువంటి ఫలితాలు తక్కువగా ఉన్నాయి. అలాగని ఎవరు ఆందోళన చెందాల్సినంతటి పరిస్థితి అయితే ఏమీ ఉండదు. మీరు ఏ ఏ లగ్నంలో పుట్టారు ఏమిటి అనేటువంటిది వ్యక్తిగతమైన ఇది చూసుకుంటే మీకు తెలుస్తుంది. అయితే చాలా వరకు మనకు పనులు జరుగుతాయిలే, దగ్గరి వరకు కష్టపడి చేసుకున్నాము కదా అని అనుకున్నటువంటి వాళ్లకు ఎందుకు కొన్ని ఇబ్బందులు దగ్గరికి వచ్చి తప్పిపోవడం లాంటివి ఉంటాయి. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే కుజ గురువులు ఇద్దరూ కూడా వ్యయములో పడ్డారు కాబట్టి.
12వ ఇంట్లో ఉన్నారు. వ్యయంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీరు ఎంతో శ్రమపడి ఉంటారు, చాలా దగ్గరి వరకు వచ్చింది, నేను చాలా శ్రమపడి చేసుకున్నాను అనుకునేదానికి గురువు వ్యయములో ఉన్నప్పుడు గురుబలం తగ్గిపోతుంది కదా. అలాగే కుజుడు వ్యయంలో ఉన్నప్పుడు లోన్ల విషయంలో కానీ, డబ్బు రాబడిలో కానీ, రుణాలు తీర్చుకోవటములో కానీ కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. అందువలననే మిశ్రమ ఫలితాలుగా ఉంది అనేటువంటిది చెప్పడం జరుగుతూ ఉన్నది. ఏ లగ్నములో మీరు పుట్టారో ఏమిటో ఒక్కసారి చూసుకుంటే మీ గనక జాతకములో కరెక్ట్ చోట ఉంటే మళ్ళీ దానికి పెద్దగా ఇబ్బంది ఉండదు, చిన్న చిన్న పరిహారాలే ఉంటాయి. అదేమిటి అనేటువంటిది నేను ఆఖరిలో తెలియజేస్తాను. అయితే వ్యాపారాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు యథావిధిగా వాళ్లకు రావాల్సినటువంటి లాభాలు వస్తాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు తొందరపడొద్దండి, కొంచెం ఆగి వెళుదురుగాక, తప్పులేదు. కొత్తగా వ్యాపారాలు మొదలుపెట్టాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా కొంచెం ఆగి నిదానముగా ఆచితూచి ఆలోచన చేసి చేసుకోండి. ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నం చెయ్యండి, తప్పులేదు, ప్రయత్నం చేసుకోవచ్చు. విద్యార్థిని విద్యార్థులకు మాత్రము మంచి అనుకూలవంతముగానే ఉంటుంది గాక, కాకపోతే కొంచెము శ్రద్ధ పెట్టి దాని మీద కొంచెం ఎక్కువగా శ్రద్ధ పెట్టి చేసుకుంటే మీకు సత్ఫలితాలే మీరు పొందుతారు గాక. ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు కానీ, రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు కానీ, సినిమా రంగములో ఉండేటువంటి వాళ్ళకైనా ఎవ్వరికైనా గురువు కుజుడు వ్యయములో ఉండేటువంటి దాని వలన కొన్ని చిన్నపాటి ఇబ్బందులు అనేటువంటివి తప్పకుండా ఉండి ఉంటాయి ఈ మాసమంతా కూడా. కానీ ఈ మాసము దాటితే మళ్ళీ అన్నీ యోగవంతమే. మీరు వ్యక్తిగతంగా చూసుకుని ముందుకు వెళ్ళండి. పరిహారాలు ఇంకా మీకు మంచి పరిహారము ఉన్నంతలో మేలు జరగడానికి ఏమి చేసుకుంటే బాగుంటుంది అని గనక మీరు అనుకున్నట్లయితే అమ్మవారిని ఆరాధించండి, ఆంజనేయ స్వామిని ఆరాధించండి. తప్పకుండా మీకు సఫలీకృతులై మేలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అని తెలియజేస్తున్నాను. శ్రావణ మాసము వచ్చింది అంటే అందరికీ గుర్తొచ్చేది ఏమిటి అంటే వరలక్ష్మీ వ్రతం. అసలు వరలక్ష్మీ వ్రతం చేసుకుంటే ఏమొస్తుంది, ఎందుకు చేస్తున్నాం మనం అనేటువంటిది ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. వరలక్ష్మీ వ్రతం అని అనంగానే పౌర్ణమికి మామూలుగా ముందుగా వచ్చే శుక్రవారము నాడు వరలక్ష్మీ వ్రతం అంటే రెండవ వారం ఎప్పుడూ పడుతుంది సహజంగా. అలా శుక్రవారము నాడు వరలక్ష్మీ వ్రతం అనేటువంటిది మనం వ్రతకథలో చెబుతాం, చారుమతీదేవి ఎందుకు చేసుకుంది ఏమిటి అనేది. అంతేకాకుండా 16 కుడుములు వాయనము ఇవ్వటము ఇవన్నీ కూడా ఉన్నాయి. అసలు వరలక్ష్మీ వ్రతం అని మనం చేసుకోవటంలోనే వరాలు ఇచ్చేటువంటి లక్ష్మీదేవి, లక్ష్మీ ధనమే ఒక వరం. అదే కాకుండా ఇంకా ఏమిస్తుంది అమ్మవారు అంటే సౌభాగ్యం. సౌభాగ్యం అంటే ఏమిటి? ఆడవాళ్ళు చేసుకునేటువంటి వరలక్ష్మీ వ్రతములో భర్త, కుటుంబము అంతా కూడా, పిల్లలు అందరూ కూడా క్షేమముగా ఉండటానికి దోహదపడుతుంది. ఏ స్త్రీ అయినా ఏమి కోరుకుంటుంది? తాను బాగుండాలి అనుకునే దానికంటే కూడా తన భర్త, పిల్లలు, అత్తమామలు అందరూ కూడా బాగుండాలి అనేటువంటి దృక్పథముతోనే ఎప్పుడు కూడా ఆడవాళ్ళు ఈ పూజలు కార్యక్రమాలు చేసుకుంటారు. వాటిలో ప్రప్రథమముగా మొట్టమొదట వరలక్ష్మీ వ్రతం అనేటువంటిది. ఈ వరలక్ష్మీ వ్రతములోనే అందుకనే 16 మామూలుగా తమలపాకులు, 16 ఒక్కలు, 16 కుడుములు, ఇలా షోడశం, అలా 16 అన్నీ పెట్టి చేసి మామూలుగా తోరం అది కట్టుకొని చేసుకుంటారు. ఆ తోరం కట్టుకోవడం కూడా దాన్ని ఏమిటంటే ఒకటి అమ్మవారుకు, ఒకటి ఈమె. తర్వాత ఈ వరలక్ష్మీ వ్రతము చేసుకున్న తర్వాత ఒక 5 మందికి కానీ, 9 మందికి కానీ, 11 మందికి కానీ ఎవరి శక్త్యానుసారం వాళ్ళు ముత్తైదువులకు మామూలుగా తాంబూలం ఇవ్వటము అనేటువంటిది ఆనవాయితీ. ఎందుకు అంటే సౌభాగ్యము అనేటువంటిది పుణ్యస్త్రీలు అంటే అమ్మవారు ఎవరి రూపములోనైనా మన ఇంటికి మనము చేసుకున్నటువంటి పూజా విధానానికి సంతోషించి ఎవరి రూపములోనైనా మన ఇంటికి రావచ్చును, సాక్షాత్తు లక్ష్మీదేవి, వరలక్ష్మీదేవి. అందుకని ఎవరి రూపములో వస్తుందో తెలియదు. ఆనాడు మనము నిజంగా మన మనస్సులో వీళ్ళని పిలవాలి, వాళ్ళని పిలవాలి అని అనుకుంటాము. కానీ ఆ పిలిచిన వాళ్ళు ఎవరు కొంతమంది వస్తారు, కానీ పిలవకుండా కూడా కొంతమంది మనకు ఎదురయ్యి రండి అంటే వచ్చేవాళ్ళు వస్తారు. అందుకని మీకు ఉన్నంతలో కలిగినంతలో శ్రద్ధగా చేసుకోండి. ఆ శ్రద్ధగా చేసుకున్నప్పుడు ఖచ్చితముగా అమ్మవారి అనుగ్రహము పొంది మీరు చాలా వరకు సంతోషముగా జీవితము సాగించేదానికి మేలు జరుగుతుంది గాక. ఈ వరలక్ష్మీ వ్రతము చేస్తూ ఉన్నప్పుడు మీరు ఒక్కటి పాటించాలి. ఎందుకు అంటే ఆకుపచ్చని రవికలో కానీ లేదా శ్వేతవర్ణము తెల్లటి రవికలో కానీ మామూలుగా అమ్మవారు కాబట్టి మనము వరలక్ష్మీదేవి కాబట్టి మనం చేస్తూ ఉన్నటువంటిది ధాన్యము 5 పిరికెళ్ళు బియ్యం అందులో పోసి 5 కాయిన్స్ ఆ దాంట్లో ఆ రవికలో పెట్టి దానికి 3 ముళ్ళు వేసి అమ్మవారి దగ్గర పూజించిన తర్వాత అర్చన చేస్తాము చూడండి. అమ్మవారికి మామూలుగా లక్ష్మీ అష్టోత్తరం చేస్తాం. ఆ అష్టోత్తరము చేస్తూ ఉన్నప్పుడు ఆ రవిక గుడ్డ మీద గనక మీరు అష్టోత్తరము చేసినారు అంటే, చేసిన తర్వాత దాని మీద ఉండేటువంటి కుంకుమ ఒక చోట ఒక పేపర్లో తీసుకుని దాన్ని తీసుకువెళ్ళి అట్లాగే మీరు బీరువాలో పెట్టుకోండి. తప్పకుండా ధనము మీకు చాలా వరకు ఎన్ని ఇబ్బందుల్లో ఉండేటువంటి వాళ్ళకైనా ఏదో ఒక రకంగా మీకు అమ్మవారి అనుగ్రహము పరిపూర్ణముగా కలగడానికి చాలా రకాల మార్గాలలో ఇదొక రకమైనటువంటి మార్గము. దీన్ని అందరూ పాటించి చేసుకోండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.